ఓం శ్రీ సాయిరామ్. నా పేరు సీతంశెట్టి వెంకట కమలిక. నేను 3 years course complete చేసేసి ఇప్పుడు అలుమ్ని స్టూడెంట్ని. సో మొదట్లోని మణిమాల గురువు గారు మా ఇంటి దగ్గర ఉన్న గుడిలోని సమ్మర్ క్లాసెస్ చెప్తుంటే సరదాగా పేరెంట్స్ జాయిన్ చేయడం వల్ల వెళ్ళాను. తర్వాత తను బాల వికాస్ కూడా చెప్తాను అంటే అప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి క్లాసెస్ వినడం స్టార్ట్ చేశాను. ఫస్ట్లో ఏదో నార్మల్గా టైంపాస్ సరదాగా వెళ్ళిన తర్వాత ఇంట్రెస్టింగ్గా ఉండేసరికి ఫర్దర్ కంటిన్యూ చేశాను. ఆ తర్వాత అలాగా 3 years course complete చేసి అలుమ్ని స్టూడెంట్ అయ్యా. ఈ జర్నీలోనే నేను పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ప్లేస్ గురించి నాకు ఇంతకుముందు అంత ఐడియా లేకుండే, లైక్ జస్ట్ అక్కడ గుడి వరకు అనుకున్నా కానీ ఆ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉండేది. అక్కడ అంటే అక్కడ ఎక్స్పీరియన్సెస్ ఎప్పటికీ గుర్తుంటాయి నాకు. అక్కడ భజన చేయడం, పొద్దున లేసి వెళ్ళడం, అవన్నీ ఒక సిస్టమాటిక్ రొటీన్. అను బాలవికాస్ జాయిన్ అవ్వడం వల్ల నేను నేర్చుకున్నవి ఏమున్నాయంటే డిసిప్లిన్ నేర్చుకుంటాము, మోరల్ వాల్యూస్, మళ్ళీ ఒకరికి హెల్ప్ చేయడం ఎలాగా, సర్వ్ చేయడం ఎలాగా, అను ఫ్రెండ్షిప్ అండ్ టీమ్ వర్క్ కూడా నేర్చుకున్నాను. ఎందుకంటే మాకు సమ్మర్ క్లాసెస్ అప్పుడు ఇక్కడ గుడిలోని మరియు ఏమంటారు వృద్ధాశ్రమానికి తీసుకెళ్లారు. అక్కడ ఫ్రెండ్స్ కొంతమందిని చేసుకున్నాను. అక్కడ క్విజెస్ పెట్టినప్పుడు కూడా తెలియని వాళ్ళతో కూడా ఒక యునైటీగా ఉండి గెలిచిన థింగ్స్ ఉన్నాయి. అదే కాకుండా నేను భరతనాట్యం డాన్స్ రావడం వల్ల వారోత్సవాల్లో ఒకసారి మరియు గుడిలో ఒకసారి పర్ఫామ్ చేశాను. అండ్ ఆల్సో పుట్టపర్తిలోని మేము అష్టలక్ష్మి అవతారం చేయడం జరిగింది. ఇవన్నీ అవ్వడానికి ఎవరైతే గురువు గారు నాకు హెల్ప్ చేశారో వాళ్ళందరికీ నేను నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇవంతా నాకు బాబా బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల జరిగింది కాబట్టి I'm always grateful for that. Sairam.